Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఏపీ ఫైబర్ నెట్లో కుంభకోణాలు gv reddy ఆనాడే చెప్పాడు. ఇంతకీ విషయం ఏంటి అంటే, ఏపీ ఫైబర్ నెట్ దీంట్లో కూడా కుంభకోణం జరిగింది గత ప్రభుత్వ హయాంలో. అంటే ఇక ఏదైనా కుంభకోణం జరగని శాఖ ఏదైనా ఉన్నదా? ఒకవేళ మీరు అనుకుంటున్న శాఖ ఏదైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక AP Fibernet corporation ఎండీగా gv reddy గారు పాపం అది కొద్ది కాలం మాత్రమే, కొద్ది కాలం కూడా అంటాం వేస్ట్ టైం, కొద్ది రోజులు మాత్రమే ఆయన చేశారు. ఈ నేపథ్యంలోనే దానిలో అవకతవకలు, అవినీతి, అక్రమాలు మొత్తం చిట్టా బయట పెట్టారు. బయట పెట్టిన తర్వాత అసలు ఏం జరుగుతుంది ఏంటి అని తీస్తే దాదాపుగా 500 చిల్లర ఎంప్లాయీస్ మరి అక్రమంగా రిక్రూట్మెంట్ చేసి వాళ్ళు అసలు ఆఫీస్కే రారట. కొన్ని లక్షల రూపాయల డబ్బులు అతను వాళ్ళకి జీతభత్యాల రూపంలో చెల్లిస్తున్నారట. సో దీనికి సంబంధించిన అంశం gv reddy గారు ఆయన కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు బయటపెట్టారు. తీరా కట్ చేస్తే నిన్న ప్రభుత్వం దానిపైన నిర్ణయం తీసుకుని 500 మంది ఉద్యోగులను తొలగించారు ఏపీ ఫైబర్ నెట్లో. సో ఎందుకు ఏమిటి అంటే వీళ్ళు అసలు ఏ రోజు కూడా ఆఫీస్కి రారట, వచ్చినట్టుగా ఉంటారు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గత ప్రభుత్వ హయాంలో ఆ విధంగా అక్రమంగా రిక్రూట్ చేసిన వాళ్ళు ఏ విధంగా కంటిన్యూ అవుతూ ఉంటారు, దీనిపైన ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని gv reddy గారు అప్పుడే చెప్పారు. కాకపోతే gv reddy గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పటం ఇవన్నీ దానివలన కొంత ప్రభుత్వం ఇబ్బంది పడింది అనే ఉద్దేశం అనుకోవచ్చు. సో అలా ఎలా ఓపెన్గా మాట్లాడతారు, ఏదైనా ఉంటే ఇక్కడ ఇవ్వాలి కదా. ఆయన సదరు ఐఏఎస్ అధికారిని దానికి సంబంధించిన ఎండీని కూడా గట్టిగానే మాట్లాడినట్టున్నారు. మాట్లాడినా కానీ అప్పుడు వాళ్ళు కూడా ఇలా అంటారు అలా అంటారు అని చెప్పేసి చివరికి gv reddy గారే విరక్తి చెంది మనస్తాపం చెంది నేను అసలు ఈ రకంగా ఉండటం కరెక్ట్ కాదేమో, నేను ఈ పోస్ట్ కూడా చేయను అని చెప్పేసి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. కానీ అక్కడ కుంభకోణం జరిగిన మాట వాస్తవమేగా, అది ప్రజాధనమేగా. సో ఆ విధంగా ప్రజాధనం లూటీ అవుతుంది అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా జరుగుతుంది అని చెప్పేసి ఆయన చెప్పిన దానికి ఆయన నిదర్శనంగా నిన్న 500 మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. అసలు కథ ఏంటి ఇప్పుడంట, ఆ బాధితులు మరి మా భవిష్యత్తు పాడైపోతుంది అని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారట. అసలు నిజంగా అయితే ప్రభుత్వం ఏం చేయాలో తెలుసా? ఇప్పుడు ఆ రిక్రూట్మెంట్ చేసింది ఎవరు? అప్పుడు అవినాష్ రెడ్డి రికమెండేషన్స్, అలాగే కడప జిల్లాకు సంబంధించిన కొంతమంది వైసీపీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఆ ప్రాంతం ఈ ప్రాంతం వైసీపీ వాళ్ళు ఎవరు రికమెండేషన్ చేయాలో వాళ్ళకి ఇచ్చారట. సరే ఇస్తే ఇచ్చారు రికమెండేషన్ మీద, కానీ నిజంగా వాళ్ళు ఆ యొక్క పోస్ట్కి న్యాయం చేయాలిగా.
మరి ఆ పోస్టుకి న్యాయం చేయకుండా అసలు పోస్టుకి అసలు ఉద్యోగానికే రాకుండా జీతాలు మాత్రం తీసుకుంటున్నారు అని అంటే దానికి తగినట్టు ఇప్పుడు ఏం చేయాలి అంటే ప్రభుత్వం ఆ జీతం మొత్తం ఎంతైతే చెల్లించారో దాంతో పాటుగా ఇంకా అదనంగా కూడా రికవర్ చేయాలి. సరే, అదన సంగతి తర్వాత, ఎంతైతే పే చేశారో అది రికవర్ చేసుకుంటే చాలు. మా జీవితాన్ని రోడ్డున పడుతున్నాయంటే ఎవరి జీవితాలు రోడ్డున పడేద్దామని చెప్పేసి ప్రజాసొమ్ముని ఇష్టమైనట్టు తినేస్తారు. అధికారం ఉంది కదా మన చేతిలో అని చెప్పేసి మాకు నచ్చిన వాళ్ళకి పోస్టులు ఇచ్చేస్తామంటే చూస్తా కూర్చోవాలా? దానికి అర్హతలు ఇంకేం అవసరంలా. ఆ పార్టీ జెండా కప్పుకుంటే అదే అర్హత, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు ఏ పార్టీ అయినా సరే. సో అక్కడ పోనీ పోస్టులు ఇస్తే ఇచ్చారు, ఆ పార్టీ వాళ్ళు ఇచ్చుకున్నారు, పోనీ అధికారంలో ఉన్నారు కాబట్టి చేసుకున్నారు అనుకుందాం. కానీ దానికి న్యాయం జరగాలిగా, వాళ్ళు టైంకి వచ్చి ఆ డ్యూటీ చేయాలిగా. ఆ డ్యూటీలు చేయరు, ఏమీ చేయరు, జీతాలు మాత్రం తీసేసుకుంటారు. అలా ఉంటాయి. సో కోటాను కోట్లు ఇష్టాన్ని రీతిగా నచ్చిన వాళ్ళ అకౌంట్లో వేసేస్తాం, జమ చేసేస్తాం. మరలా ఇక్కడ చెప్పుకొచ్చేది ఏంటి అంటే ఇది మంచి మన ఏంటి ఇలా చేస్తాం మేము, అలా చేస్తాం, పేదవాళ్ళ కోసమే మేము ఇది చేస్తున్నాం. ఏం పేదవాళ్ళ కోసం చేస్తున్నారు? ఈ విధంగా కోట్లు కోట్లు కుంభకోణాలు చేయటమా? ఆ మద్యానికి సంబంధించి కుంభకోణమే, ఇసుకకు సంబంధించి కుంభకోణమే, మైన్స్కు సంబంధించి కుంభకోణమే, అసలు ప్రతి దాంట్లో కుంభకోణమే. సో అన్ని కుంభకోణాలు చేసింది పేదల కోసమేనా? మరి పైకి చెప్పుకోవడానికి మేము పేదల ప్రభుత్వం, పేదల కోసం చేస్తాం, నా ఎస్సీ నా ఎస్టీ అని చెప్పేసేది. ఇక్కడేమో వెనకాల నుంచి కంటైనర్లు కంటైనర్లు డబ్బులు లూటీ చేసుకుని పంపించేసేది. సో ఇంత అన్యాయం జరుగుతుంది అని చెప్పి gv reddy గారు ఆనాడు చెప్తే పాపం ఆయన చివరికి ఆయన దూరం కావాల్సి వచ్చింది ఆ పోస్ట్కి. సో ప్రభుత్వం ఇప్పుడు ఏపీ ఫైబర్ నెట్ ఒకటే కాదండి, ప్రతి శాఖకు సంబంధించి కూడా కఠినంగా కొంచెం తీవ్రంగా సమీక్షలు జరిపి లోతుగా ఎవరెవరు ఏ విధంగా ఉన్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళ పట్ల, అధికారుల పట్ల ప్రధానంగా కఠినంగా వ్యవహరించాలి. మెతక దోడ వ్యవహరిస్తే ఇదిగో చూడండి పోలీస్ శాఖ ఎట్లా ఉందో మనకి ఇప్పుడు, ఏం చేస్తున్నారో తెలియదు. అదేమిటి అంటే ఆ లుకౌట్ నోటీసులు జారీ చేసి వాళ్ళు ఎక్కడున్నారో ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ తెలియదు మనకి. అటువంటి పోలీసులు ఉన్నారు. మరి ఇప్పుడు అది ఎక్కడ లోపమో ఎక్కడ జాప్యం ఏందో ఆ గ్యాప్ ఎక్కడ ఉందో అర్థం కావట్లా. సో మొత్తానికి ఇప్పటికైనా సరే ఆ 500 మందిని తొలగించి ఒక మంచి పని అయితే చేశారు. కానీ ఆశ్చర్యకరమైనది ఏంటి అంటే మాకు న్యాయం జరగాలి ఇవన్నీ బాధితులు ఆరోపిస్తూ ఇబ్బంది పడుతూ వాళ్ళు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారట. ఏంటో ఆ ఇబ్బందులు, మేము ఇంకా ఇలాగే తినేయాలి ఇంకా కొన్నాళ్ళు అని చెప్పేసి అదా. సో నిజంగా పేదవాడికి ఆడి పరిస్థితి ఎట్లా ఉంది? పేదవాడి పరిస్థితి ధరలన్నీ కూడా పెరిగిపోయి అల్లల్లాడిపోతూ ఉంటే ఓ ప్రక్కనేమో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఆ రకంగా అప్పటికే గత ప్రభుత్వంలో కోవిడ్ వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం దోచేశారు.
సో ఇది పరిస్థితి. ఓ ప్రక్కన ఏపీ ఫైబర్ నెట్ కనెక్షన్లు చూస్తే తగ్గిపోయినాయి. ఎందుకు తగ్గిపోయినాయి అంటే దానికి అనేక రకాలైన కారణాలు. సో ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు లేవు, కానీ గండి పడేది మాత్రం బీభత్సంగా కనపడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ప్రతి శాఖ పైన సమీక్షలు జరపండి, పరిశీలించండి, ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా అధిగమించేలాగా చేయండి. అధికారులందరూ కూడా అప్రమత్తంగా చేయండి. సిన్సియర్గా వర్క్ చేసే వాళ్ళని మాత్రం గుర్తించండి. At the same time illegal activities చేసే వాళ్ళైనా అవినీతికి పాల్పడే అధికారులు కూడా గుర్తించి వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. మంచి ప్రభుత్వంతో ప్రభుత్వాన్ని ప్రజలకి మంచిగా పరిపాలన అందించండి. సో ఇట్లాంటి అవినీతి అక్రమాలు చేసినవన్నీ కూడా బయట పెట్టి రికవర్ చేయండి. బయట పెడతామే కాకుండా రికవర్ చేయకుండా బయట పెడితే ఉపయోగం ఏముంటుంది? రికవర్ చేయండి. రికవర్ చేస్తే అప్పుడు ఆ ప్రజాధనాన్ని మరలా ప్రజల కోసం ఉపయోగించవచ్చు. సో ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కొంచెం కఠినంగా వ్యవహరించి అది రికవర్ చేస్తుందేమో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా gv reddy ఆనాడే చెప్పి ఇంత కుంభకోణం జరుగుతుంది అని ఇప్పటికైతే ప్రభుత్వం 500 మందిని తొలగించిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.